TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కొత్తపేట మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గారికి కానీ లేదు. గత ycp ప్రభుత్వ పరిపాలన గురించి, ycp ప్రభుత్వంలో జరిగినటువంటి ఆనాటి విచ్చలవిడిగా జరిగినటువంటి మద్యం, ఇసుక, మట్టి మాఫియాల గురించి, గంజాయి విచ్చలవిడితనం గురించి ప్రజలందరికీ తెలుసు.
కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేసే అర్హత మాజీ ముఖ్యమంత్రి jagan కానీ కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కానీ లేదని అంబేద్కర్ konaseema జిల్లా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. గత ycp ప్రభుత్వ కాలంలో రాష్ట్రంలో ఇసుక, మట్టి, మద్యం, గంజాయి మాఫియాలు బహిరంగంగా నడిచాయని, ఆ అవినీతి వ్యవస్థకు ప్రజలందరూ సాక్షులని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజల ఆస్తులను దోచుకున్న ycp నాయకులకు ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి ఎలాంటి నైతిక హక్కు లేదని అన్నారు. జగ్గిరెడ్డి తనపై ఉద్దేశపూర్వకంగా అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే బండారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యం సరఫరా చేస్తోందని, అక్రమ మద్యం విక్రయాలను పూర్తిగా అరికట్టేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అక్రమ మద్యం గుర్తించడానికి సురక్ష యాప్ ద్వారా సులభమైన విధానం అందుబాటులో ఉందని వివరించారు. మద్యం బాటిల్పై ఉన్న QR code లేదా స్కానర్ను స్కాన్ చేస్తే ఆ బాటిల్ యొక్క తయారీ సంస్థ, తేదీ, సరఫరా వివరాలు అన్నీ తక్షణమే తెలిసిపోతాయని చెప్పారు. శుక్రవారం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్వయంగా ఎక్సైజ్ అధికారులతో కలిసి రావులపాలెం బ్రాందీ షాపులో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి బాటిల్పై ఉన్న స్కానర్ను స్కాన్ చేసి కొనుగోలుదారులకు వివరించారు. ప్రజలకు నిజమైన సమాచారం చేరేలా కూటమి ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. ycp పార్టీ అసత్య ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు ఇకపై చేయకూడదని బండారు హెచ్చరించారు.
దాని మీద ఉన్న సెల్ ఫోన్తో స్కాన్ చేస్తే దాని యొక్క ధర, ఆ కంపెనీ ఏం కంపెనీ, అది నకిలీ మద్యమా లేదా అక్రమ మద్యమా లేదా మన ప్రభుత్వ మద్యమేనా? 220 రూపాయలు మీరు అమ్ముతున్నారు. ఇప్పుడు సురక్ష యాప్లో దీన్ని స్కాన్ చేయండి. ఓకే, 180 ml. ML ఎంత ఇది? ఎక్కడ ఉంది ఎంఎల్? దీని మీద 180 ml పైన batch number B202, batch number B2 ఎక్కడ B20 ఇదా? స్థలము Brindavan marketing agencies, spy agro industries limited, messrs. తయారీ చేసింది 17/9/2025, సెప్టెంబర్ 17 12:20 ఇది తయారైంది. డిపో పేరు ఇక్కడ ఈస్ట్ గోదావరి 093 ఎక్సైజ్ డిపో. విక్రేత పేరు ఈ షాప్ గల ఆయన పడాల అశోక్ కుమార్ రెడ్డిదేనా ఈ షాప్ ఇది? ఓకే. ఇప్పుడు ఈ బాటిల్ వివరాలన్నీ కూడా ఈ బాటిల్ కొనుక్కోవడానికి వచ్చినవాడు ఇటువంటి సెల్ ఫోన్లో QR code ఏది?
దీని మీద ఉన్నదే కదా, దీని మీద ఉన్నదే. ఈ బాటిల్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ ఎలా స్కాన్ చేసుకుంటే ఈ యొక్క బాటిల్ ఎక్కడ తయారయ్యింది, దీని ఎంత ఎంఎల్, ఈ యొక్క కంపెనీ పేరు, దీని యొక్క ధర ఎంత అనేది ఏ బాటిల్కి ఆ బాటిలే దీంట్లో కొనుక్కున్న వాళ్ళు. ఎందుకంటే అది ఎందుకు పెట్టారు ప్రభుత్వం అంటే సురక్ష యాప్ అని పెట్టారు. కొనుక్కున్న వాళ్ళు చైతన్యవంతమై, అంటే తాగేది ఇప్పుడు నకిలీ మద్యం వస్తుంది లేదా అక్రమ మద్యం వస్తుంది. నకిలీలు తయారు చేసి అమ్మారు, గతంలో చాలా జరిగాయి నకిలీ మద్యం. అలాగే అక్రమ మద్యం ఎన్డిపి అంటే ఇతర రాష్ట్రాలు లేదా గోవా లేదా ఇతర యానం ఇతర ప్రాంతాల నుంచి అక్రమ మద్యం వస్తుంది. ఈ నకిలీ మద్యం అక్రమ మద్యం కాకుండా వినియోగదారుడు ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి పూర్తి వివరాలు, ధర కానీ కంపెనీ కానీ బ్రాండ్ కానీ ఈ డీటెయిల్స్ అన్నీ తెలుస్తున్న వల్ల వాళ్ళు మోసపోకుండా ఇది వారు తీసుకునేది అసలా నకిలీయా అనేది స్పష్టంగా ఈ సురక్ష యాప్లో ఈ యొక్క దీన్ని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సెల్ ఫోన్లో వితిన్ సెకండ్లో క్యూఆర్ కోడ్ ఇలా డిస్ప్లే అవుతుంది సెల్ ఫోన్లో. అంచేది ఈ బాటిల్ మీద ఎవరైనా కరెక్ట్ కాదు అని అనుమానాలు ఉన్నాయి, ఎవరు కూడా ఎక్కువ అమ్ముతున్నా, ఒకవేళ అధిక ధరలు నకిలీ మద్యం ఒక ఎత్తు అయితే ధరలు కూడా ఇప్పుడు 220 రూపాయలు అమ్మవలసింది ఎక్కువ అమ్మారనుకోండి, కానీ ఇందులో ధర చూపిస్తుంది, ఆ ధరకే కొనుగోలు దానికి ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకుని ఈ యొక్క విధానాన్ని సురక్ష యాప్ని తీసుకురావడం జరిగింది.
Sahasra international school Amalapuram విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన konaseema లో మొట్టమొదటిగా IGCSE Cambridge curriculum అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.